తూర్పుగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, senior civil judge K Prakash Babu జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో ట్రాన్స్జెండర్ల హక్కులు, సమస్యల గురించి న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సదస్సులో న్యాయమూర్తి ప్రకాష్ బాబు మాట్లాడుతూ, ట్రాన్స్ జెండర్లకు భారత రాజ్యాంగం ద్వారా, సుప్రీంకోర్టు వారి ఆదేశాల ద్వారా వారికి అందించబడిన హక్కుల గురించి వివరించారు. వారి పట్ల ఎవరూ వివక్ష చూపరాదన్నారు. స్త్రీ పురుషులకు సమానంగా వారికి అన్ని హక్కులు ఉన్నాయని తెలిపారు. వారి హక్కులను వినియోగించుకుని అభివృద్ధి సాధించాలన్నారు. వారి స్వయం ఉపాధి కోసం అందుబాటులో ఉన్న సబ్సిడీల గురించి వివరించారు. ఈ విషయంలో వారికి ఎలాంటి సహకారం కావాలన్నా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఎప్పుడూ వారికి అండగా ఉంటుందని తెలిపారు. ట్రాన్స్జెండర్లు స్త్రీ పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో అభ్యున్నతి సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్, న్యాయవాదులు, డిప్యూటీ డిఎంహెచ్ఓ తదితరులు పాల్గొన్నారు.